లక్షలాది నిరుద్యోగ యువత బతుకు బండిగా ఉపాధిచ్చి భవిష్యత్తుకు ఊతమిచ్చినాడుగా. విశాఖ డైరీ తరపున సేవలు చేస్తుండెగా, విధి వంచితులకు విశ్వాసాన్ని నింపుతుండెగా. ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, అరే ప్రజల కొరకు ఎంతకైనా తెగించే ఆ గుండెని, ప్రత్యర్థికి దడ పుట్టద చూస్తే ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం ఇక ఆడారి ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
జనతా కాలనీలో యూత్తో మంగవాసు గారు కార్పొరేట్గా ఎమ్మెల్యే గారు పోటీ చేస్తున్నటువంటి ఆడారి ఆనంద్ కుమార్ గారికి ఇక్కడికి రప్పించి ఈ కార్యక్రమంలో భాగం పంచుకోవాలని చెప్పేసి వారిని చేసినప్పుడు సమన్వయకర్త అనేటప్పటికీ ఎమ్మెల్యే సీట్ ఇస్తారని మాత్రం ఎవరు.
పశ్చిమ పేరొందెను పారిశ్రామిక వాడగా, కార్మికుల ఉద్యోగుల బలమై నిలిచిండుగా.
ఆయన మంచి మనసున్నవాడు, మనసుంటేనే ఏ పని చేయాలని కసి వస్తుంది.
ఆదరువుకు నోచుకోని అబాకులకు అండగా, సొంతంగా పెన్షన్ ఇచ్చి కుటుంబాల సాకెగా.
ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా మొన్న వినాయకుడి గుడి దగ్గరికి వచ్చినప్పుడు ఒకరికి కాల్ ఫ్రాక్చర్ అయిపోతే నా దగ్గరికి వస్తే నేను వెంటనే ఆల్రెడీ ఈ రోజుల్లో మనం అందరూ ప్రశాంతంగా ఉంటామని ఈ సభాముఖం తెలియజేస్తూ, ఎందుకంటే ఝాన్సీ గారు సిఆర్పురంలో ఆవిడ పుట్టడం జరిగింది.
అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, అందుకే వేసేద్దాంరా ఫ్యానుకు మన ఓటుని, తప్పక గెలిపిద్దాం మన ఆడారి ఆనందన్నని. విశాఖ పశ్చిమాన మొదలయ్యే యుద్ధం ఇక ఆడారి
ఇక్కడి నుంచి విజయనగరం ఆయన.
మనం అందరం కూడా గెలిపించుకున్నట్లయితే మనం రేపు ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి అతను గెలిపించుకోవాలి.
ఆనందన్నతో కదిలే జనసంద్రం. సమరం పూరించగా జనమంతా సిద్ధం, వైసీపీ జెండలెత్తి ఫ్యాను గుర్తుకు ఓటేద్దాం.
అదేవిధంగా మన ఎంపీ అభ్యర్థిని కూడా మనం గెలిపించుకోవాలి.
రేపు మే 13వ తారీఖుని ఎలక్షన్లు జరుగుతున్నాయి. ఆ ఎలక్షన్లోని 2 ఓట్లు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆడారి ఆనంద్ కుమార్ గారికి, ఎంపీ అభ్యర్థిగా బొత్స ఝాన్సమ్మ గారికి మీ ఓటు.
వాళ్ళందరూ కూడా మంచి భవిష్యత్తు ఉండాలని మరి యువతి యువకుల గురించి ఆలోచించిన వ్యక్తి ఆడారి ఆనంద్ కుమార్ గారు. మరి అటువంటి వ్యక్తి మనకు కావాలా? లేదనుకుంటే మన 2019లో మనం గెలిపించుకుని మరి ఇంతవరకు కూడా నా మనిషి ఆ ఎమ్మెల్యే ఎప్పుడు కూడా మా చూద్దామన్నా సరే నాయకులుగా మాకే కనిపించినది, మీకేం కనిపిస్తారు? మరి అటువంటి నాయకుడు కావాలన్నది ఇదంతా కూడా నా ఈ భవిష్యత్తు అంతా యువతి యువకుల చేతుల్లోనే ఉంది. దయచేసి రేపు 13వ తారీఖున ఎలక్షన్ లో మీరందరూ కూడా మన ప్రాంతం నుండి ఆడారి ఆనంద్ కుమార్ గారికి ఒక్క అవకాశం ఇమ్మని వేదిక నుంచి మిమ్మల్ని అందరినీ కూడా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.
ఫాలో అవుతున్నాడు.
నేను ఒకటే మీ అందరికీ చెప్పదలుచుకున్నాను, నేను వచ్చిన తక్కువ సమయంలో ప్రతిరోజు కూడా ప్రజల మధ్యనే ఉండి ప్రతిరోజు గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమం కానివ్వండి, లేదా మీరు ఏమైనా పిలిస్తే ఆ కార్యక్రమం అవనండి, మన నియోజకవర్గం వదిలి ఈరోజు ఆనంద్ కనిపించలేదు అని అంటే విజయవాడలోనే ఉండేవాడిని. అంటే నాకు నియోజకవర్గం విజయవాడ వెళ్తే నియోజకవర్గం నాకు పనులు తప్ప ఈ 18 నెలలు కూడా నా సొంత పనులు కానీ ఏ పనులు కూడా నేను ఈరోజు దృష్టి పెట్టలే. నాకు వ్యాపారం మీద దృష్టి పెట్టలే, దేని మీద. ఎందుకంటే నేను తిరిగిన నెల రోజుల్లో నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ ఓట్లు వేయించుకునే నాయకులే తప్ప వాళ్ళ గురించి ఆలోచించే నాయకులైతే మటుకు ఇక్కడైతే ఎవరూ లేరు. ఈరోజు అనేక సమస్యలు చెప్తున్నాను కదా. ఈరోజు అడగనందుకు మన దేవుడి దేవాలయ 2021లో కార్పొరేటర్స్ అందరూ గెలిచారు. గెలవడం వల్ల కొద్దో గొప్ప మనకి ప్రజలకి ఏదో ఒకటి కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం దొరికింది. లేకపోతే ఇదే చంద్రబాబు నాయుడు అయితే మటుకు ఏ రోజు కూడా జీవీఎంసీ ఎలక్షన్లు పెట్టాడు. ఆయన ఖాళీగా నుంచేస్తాడు ఆయన. ఎందుకంటే వాళ్ళే పెత్తనం చేయాలి, ఎమ్మెల్యేలే పెత్తనం చేయాలి, ఎమ్మెల్యేలకేమో పల్లకీలు మొయ్యాలి, ఎమ్మెల్యేలకి దాసోహం అవ్వాలి ప్రజలందరూ అనే కాన్సెప్ట్తో ఉంటారు. ఈరోజు గత 14 నుంచి ఈ రోజు వరకు ఎప్పుడైనా కూడా టీడీపీ హయాంలో మాకు ఇది మంచి జరిగింది అనేది ఒక్కరిని అడిగితే ఎవరో చెప్పలేకపోతున్నారు. ఏదో రెగ్యులర్గా వచ్చిన ఫండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫండ్స్ ద్వారా ఏదైనా అయితే అయిపోయి అవడం, దాని మీద వాళ్ళ పేరు రాయించుకోవడం తప్ప తిరిగి జనాల్లో తిరిగి నాకు ఏం కావాలని అడిగి వాళ్ళ కష్టాలు తీర్చే నాయకుడైతే నాకు తెలిసైతే మటుకు ఈ రోజు టీడీపీలో మీరు గెలిపించిన ఎమ్మెల్యే అవనండి, ఎవరైనా అవనండి, ఈ రోజు ఎవరికి మీకు కనిపించారు? ఎవరికైనా కనిపించారా తమ్ముళ్ళు? ఏమైనా కనిపించారా ఎవరైనా? వెనకాతలు మీకు కనిపించారా? అలా చూస్తున్నారు, నీకు కనిపించారా? ఇటువై వెనకాల లాస్ట్ బ్యాచ్, లాస్ట్ బెంచ్. మీరు మీకు గ్యారంటీ కావాలంటే బాబు రావాలి అంటున్నారు. అది రివర్స్. అది బాబు గ్యారంటీ కోసం మీరు రావాలి బయటికి. ఈరోజు కార్యక్రమాలన్నీ కూడా ఏ విధంగా ఉంటున్నాయి, వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారు. ఈరోజు ఇప్పటి వరకు కూడా కరోనా టైంలో కూడా ఎంతమంది ఇబ్బంది పెడతా ఉంటే ఏ రోజు కూడా ఒక్క టీడీపీ నాయకులు కానీ టీడీపీ ఎమ్మెల్యే కానీ కనిపించలేదు.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుంచుకోండి, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత సచివాలయం వ్యవస్థ పెట్టి, వాలంటీర్ వ్యవస్థ పెట్టి, కరోనా టైంలో కూడా ప్రపంచం అంతా కూడా ఎక్కడ పాలన ప్రజల వరకు వెళ్ళలే, మన ఆంధ్రప్రదేశ్ తప్ప. అంత చక్కని పాలన ఇచ్చి ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా ఈరోజు అన్ని రకాలుగా మనకు సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మన యూత్కి వచ్చేసరికి ఎలా చెప్పగానే పెద్ద ఇండస్ట్రీస్ కనిపిస్తున్నాయి వరుసగా. హెచ్పిసిఎల్ అవనివ్వండి, అందులో ఎల్ఎన్టీ అవనివ్వండి, పక్కన కార్మంలో అవనివ్వండి, ఐఓసీ అవనివ్వండి, రకరకాలుగా ఈరోజు. కానీ స్థానికంగా ఈరోజు మిమ్మల్ని అడిగితే ఎంతమంది పనిచేస్తున్నారంటే చెయ్యొద్దండి, అందులో పట్టుమని 10 మంది ఉంటారు అక్కడ. ఈరోజు స్థానికులకి మటుకు ఎక్కడా ఇంపార్టెన్స్ లేదు. ఎందుకు లేదు? గట్టిగా మాట్లాడటం, ఆ హెచ్పిసి వాళ్ళతో గట్టిగా మాట్లాడితే వాళ్ళు వెళ్ళి వాళ్ళ దగ్గరికి కాలు బేరం వస్తే ఎంత కొంత డబ్బులు ఇస్తే పట్టుకుపోవడం. ఈరోజు కేవలం వాళ్ళ లబ్ధి కోసం ఈరోజు ఇక్కడ వీళ్ళు ఇక్కడ ఒక ఏమంటారు మన యూనియన్ అని చెప్పి ఇమీడియట్ గా పక్కన ఆయనని చెప్పి నోట్ చేసుకోమన్నారు. ఎలక్షన్ అయిన తర్వాత తప్పకుండా నాది వెస్ట్లో నా ఎజెండా ఏంటంటే, ఎక్కడికి వెళ్ళినా నేను చెప్పేది నిరుద్యోగ సమస్య అంటే స్థానికులకి ఇక్కడ ఉద్యోగాలు ఇప్పించాలి. అలాగే డిగ్రీ చదివిన వాళ్ళకి కానీ, లేకపోతే ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు కానీ, ఇతర గ్రాడ్యుయేషన్ కానీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళకి కానీ, అందరికీ కూడా వాళ్ళకు తగ్గట్టుగా మళ్ళీ నీ జాబ్ మేళ ఈసారి 100 కంపెనీలు పెట్టి 100 కంపెనీల దాకా మంచి పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చి పెట్టి మళ్ళీ ఇంకోసారి జాబ్ మేళా పెట్టాలని ఒక ఆలోచన. అలాగే మనకు అన్నీ కూడా చుట్టుపక్కల అన్నీ కూడా ఇక్కడ అందరూ ఇల్లు కట్టుకున్నారు. 50-60 సంవత్సరాలు పైబడి నుంచి అందరూ ఇక్కడ ఉంటున్నారు. కానీ కొంతమందికి పట్టాలు లేవు. తప్పకుండా పట్టాలు ఇచ్చే కార్యక్రమం కానీ, మనకి ఎక్కువ చుట్టుపక్కల అంతా పోర్ట్ ల్యాండ్. ఈరోజు ఆ పోర్ట్ ల్యాండ్ వాళ్ళకి ఉపయోగపడటం లేదు, మనకి స్థానికులకు ఉపయోగపడటం లేదు. రండి సురేష్ కదండి, స్థానికులుగా ఉన్న ప్రజలకి పార్క్ రూపంలో కానీ లేకపోతే ఇతరగా స్థానికులుగా ఉండగా మనకి ఉపయోగపడేటట్టు చేయడం అనే ఒక కార్యక్రమం కానీ, ఈరోజు పోర్ట్ ల్యాండ్ లో కూడా మనం వేరే దగ్గర వాళ్ళకి ల్యాండ్ ఇచ్చి ఆ పోర్ట్ ల్యాండ్ తీసుకొని పార్క్ అవనివ్వండి, లేకపోతే ఇతర కార్యక్రమాలు ఉపయోగించడం కానీ, అలాగే డిఫెన్స్ వాళ్ళతో ఈ రెండు ఈ మేజర్ గా మన అటు సైడ్ అంటే రైల్వే వాళ్ళు ఉన్నారు కాబట్టి రైల్వే ఇష్యూ మీకు లేదు కాబట్టి మన ఏరియాలో ఇండస్ట్రీ ఏరియాలో జాబు, పట్టాలు అండ్ పోర్ట్ ల్యాండ్, డిఫెన్స్ ల్యాండ్తో మనకున్న ఇబ్బందులు ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ 5 years లో టార్గెట్ పెట్టుకుని చేయాలన్న నా ఆలోచన. తప్పకుండా ఇవన్నీ కూడా ఫస్ట్ ప్రయారిటీ నిరుద్యోగ సమస్య మీద పూర్తి కాన్సన్ట్రేషన్ చేసి చేస్తానని మరి నాకు ఒక అవకాశం ఇచ్చి మీకు సేవ చేసుకునే అవకాశం నాకు కల్పిస్తారు మనస్ఫూర్తిగా.